Nellore నగరంలోని స్థానిక బీసీ సంక్షేమ సంఘం జిల్లా కార్యాలయం నందు జిల్లా అధ్యక్షుడు పలమాల శ్రీహరిరావు ఆధ్వర్యంలో రాష్ట్ర అధ్యక్షుడు కేసరి శంకర్రావును సన్మానించి తదనంతరం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో శంకర్రావు మాట్లాడుతూ రాయలసీమ పర్యటన ముగించుకుని nellore జిల్లా పర్యటనలో భాగంగా nellore జిల్లా కార్యాలయాన్ని సందర్శించి nellore జిల్లాకు చెందిన వివిధ కుల సంఘ నాయకులను కలిసి సమీక్షించారు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం త్వరలో నిర్వహించనున్న పంచాయతీ స్థానిక సంస్థల ఎన్నికలకు ముందు రాష్ట్ర ప్రభుత్వం కుల జనగణన జరపాలని, జనాభా దామాషా ప్రకారం సీట్లు కేటాయించాలని, చట్టసభలలో బీసీలకు జనాభా దామాషా ప్రకారం కేటాయించాలని అన్నారు. తదనంతరం పలమార శ్రీహరిరావు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరించిన అందులో ఉద్యోగాలు ప్రభుత్వం నిర్వహించాలని, విద్యార్థులు ఉచితంగా నీట్ ద్వారా అర్హులకు కేటాయించాలని కోరారు. బీసీలపై దాడులు చేసినటువంటి వారిపై చర్యలు తీసుకోవాలని, భవిష్యత్తులో బీసీల అభివృద్ధి కొరకు పోరాడతామని అన్నారు. ఈ కార్యక్రమంలో విశ్వబ్రాహ్మణ సేవా సంఘం nellore జిల్లా అధ్యక్షుడు ఖజానా వెంకటశేషయ్య ఆచారి, రాష్ట్ర కార్యదర్శి సీను, తరుణ్ సింగ్, నర్మదా, మన్యం రాము, సుంకు వెంకటేశ్వర్లు, లక్ష్మీప్రసాద్, రాజు యాదవ్, నాగశయనరావు తదితరులు పాల్గొన్నారు.
మీడియా మిత్రులకి, జిల్లా అధ్యక్షుడు పరమాల శ్రీహరి గారికి, రాష్ట్ర అధికార ప్రతినిధి మాధుగుల శ్రీనివాస్ గారికి, మహిళా నాయకురాలు సోదరి మరి వివిధ కుల సంఘ నాయకులందరూ కూడా పేరు పేరున మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాం. రాయలసీమ పర్యటనలో భాగంగా మరి ఈరోజు nellore మా అధ్యక్షుల వారు సారథ్యంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేయటం జరిగింది. ఈ రాష్ట్రంలో దాదాపు 55-56% గలటువంటి బలహీన బడుగు వర్గాల సంక్షేమం కొరకు బీసీ సంక్షేమ సంఘం గత కొద్ది దశాబ్దాల నుంచి కూడా అనేక ఉద్యమాలు, అనేక పోరాటాలు చేస్తున్నటువంటి పరిస్థితి అందరూ కూడా తెలుసు.
ఇప్పుడు ఎన్డీఏ కూటమి దాదాపు సంవత్సరంన్నర కాలం అవస్థ ఉంది దగ్గర దగ్గరగా. గత ఎన్నికల్లో మేనిఫెస్టోలో కొన్ని కొన్ని అంశాలని బలహీన వర్గాలకి మేము అధికారంలోకి రాగానే మేము చేస్తామని చెప్పడం కూడా జరిగింది. అయితే ఇప్పుడు ఇటీవలే గ్రామ పంచాయతీ ఎన్నికలకి ఎన్నికల కమిషనర్ ఇటీవల ఒక ప్రకటన చేశారు. ఒక 3-4 మాసాల ముందే గ్రామ పంచాయతీ ఎన్నికలకి వెళతాకి మేము సిద్ధంగా ఉన్నాం అనేటువంటి విషయాన్ని వాళ్ళు తెలియజేశారు. మేము ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం తరఫున ఈ రాష్ట్రంలో 26 జిల్లాలకు కూడా మా ఆర్గనైజేషన్ ద్వారా వారికి మెమోరాండాలు కూడా ఇవ్వటం కూడా జరిగింది. స్థానిక సంస్థల ఎన్నికలు జరగాలి అంటే కులగణాంకాలు ముందుగా చేయాలనేది మా ప్రధానమైనటువంటి డిమాండ్. కులగణాంకాలు చేయకుండా స్థానిక సంస్థలకి ఏ విధంగా పెడతారు అనేది మేము అడుగుతూ ఉన్నాం. ఎందుకంటే ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో అత్యధిక సంఖ్యాకులు బలహీన వర్గాల వారు. గతంలో 34% రిజర్వేషన్ ఉంటే కులగణాంకాలు చేయకపోవటం వల్ల హైకోర్టు కూడా 12% తీసేసి 22%కి కుదించింది. దానివల్ల దాదాపు 16,000 చిల్లరగా పంచాయతీ వార్డు మెంబర్ కాడి నుంచి పై స్థాయి వరకు కూడా పదవులు కోల్పోయినటువంటి విషయం అందరూ కూడా తెలుసు. సో కాబట్టి ఇప్పుడు మేము ఈ ఎన్డీఏ కూటమిని మేము డిమాండ్ చేసే ప్రధానమైనటువంటి కారణం, మీరు కులగణాంకాలు చేయాలి. ABCD వర్గీకరణ కూడా అతి తక్కువ జనాభా కలిగినటువంటి చిన్న చిన్న కులాలు ఉన్నాయి. వారు ఈ రోజున స్థానిక సంస్థల్లో చట్టసభల్లో ఏ రకంగానూ వాళ్ళు పొందలేకపోయినటువంటి విషయం మనందరూ కూడా తెలుసు. కాబట్టి కులగణాంకాలు చేసి రిజర్వేషన్ని ఎవరికి ఎంత శాతం ABCD వర్గీకరణ చేసి అందరికి కూడా ఆ ఫలాలు అందించాలనేది బీసీ సంక్షేమ సంఘం యొక్క ధ్యేయం అనేటువంటి విషయం కూడా మీ ద్వారా మేము తెలియజేస్తూ ఉన్నాం. వాళ్ళ 33% కూడా చట్టసభలో చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు చెప్పి దాని తర్వాత అసెంబ్లీలో కూడా తీర్మానం చేసి కేంద్రానికి పంపించడం కూడా జరిగింది. దానికి కూడా ఈ కులగణాంకాలు చాలా అవసరం. మరి చంద్రబాబు నాయుడు గారు తీర్మానం చేసి పంపించడమే కాదు, వారు ఇవాళ ఎన్డీఏ కూటమిలో ఒక ప్రముఖ కీలక పాత్ర పోషిస్తున్నారు. ఈ భారతదేశంలో ఒక కీలక పాత్ర పోషిస్తున్నారు. ఆ క్రమంలోనే మరి ఎన్డీఏ కూటమి అందరూ కూడా కలిసికట్టుగా ఈ యొక్క 33% చట్టసభల్లో రిజర్వేషన్ని కల్పించాలన్నప్పుడు కూడా కులగణాంకాలు చాలా అవసరం. ఇలాంటి పరిస్థితులన్నీ కూడా మరి ఆ రోజున ఎన్డీఏ కూటమిలో మరి వివిధ హామీలు ఇచ్చారు బీసీలకి తాలూకు సంబంధించినటువంటి. ఇవాళ బీసీ రక్షణ చట్టం వారు చెప్పి కూడా చాలా కాలం అవుతుంది. దాని తాలూకు ఇంతవరకు సరైనటువంటి చర్యలు తీసుకోకపోవటం అనేది కూడా చాలా బాధాకరమైనటువంటి అంశం. ఎందుకంటే సంవత్సరం అవుతూ ఉంది, మళ్ళీ ఇంకా మీకు కనీసం 3 సంవత్సరాలే, 6 మాసాల ముందే ఎన్నికల ప్రక్రియకి అన్ని రాజకీయ పార్టీలు పోతాయి. కాబట్టి మేము ఎన్డీఏ కూటమిని రక్షణ చట్టం కానీ, స్థానిక సంస్థల్లో కులగణాంకాలు చేసి మా జనాభా దామాషా ప్రకారంగా మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాసెస్కి మాకు రిజర్వేషన్ సౌకర్యం ABCD వర్గీకరణ కల్పించే కార్యక్రమాల్ని ఎన్డీఏ కూటమి వారు మరి ఈరోజు తీసుకుని వెళ్ళాలనేది మా యొక్క ప్రధానమైనటువంటి డిమాండ్ కూడా నేను తెలియజేస్తా ఉన్నాను.
nellore జిల్లా బీసీ సంక్షేమ సంఘం మా రాష్ట్ర అధ్యక్షులు కేసన శంకర్రావు గారు ఈరోజు nellore లో ప్రెస్ మీట్ పెట్టడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే సార్ ఇదివరకు nellore కి ధర్నా ప్రోగ్రాంలో వచ్చారు. ఏ ధర్నా ప్రోగ్రాం అంటే కుల గణన పైన December 6, 2022లో వచ్చారు. అది త్రూఅవుట్ స్టేట్ కూడా చేయడం జరిగింది. సార్ లాస్ట్ 4 ఇయర్స్ నుంచి ఇంటెన్సివ్గా త్రూఅవుట్ స్టేట్ చేయడం రియల్గా అప్రిషియబుల్. అసలు మెయిన్గా మనం ఒకటే ఆలోచించాలి, కుల గణన చేయకపోవడం అనేది మన దౌర్భాగ్యం అని చెప్పచ్చు. కూటమికి మేము లాస్ట్ టైము మా శంకర్రావు సారు త్రూఅవుట్ స్టేట్ కూటమికి సపోర్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే అంతకుముందు కూడా కుల గణన చేస్తామని చెప్పి చేసి కొంత అబ్రప్ట్గా ఆపేయడం కూడా జరిగింది. అందుకే ఈరోజు వాళ్ళు అనుభవిస్తూ ఉన్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు కూటమి ఆలోచించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఆఫ్టర్ ఆల్ ఒక పెన్షన్స్కి 3 అవర్స్లో త్రూఅవుట్ స్టేట్ ఇచ్చాము అని చెప్పినటువంటి ఈ కూటమి ఒక 10 డేస్లో కుల గణన చేయలేరా? Just 10 days, 10 days enough. కుల గణన చేసి ఎవరు ఎంత అనేది 1 మంత్లో డేటా బయట పెట్టచ్చు. దానికి ఎందుకు తాత్సారం చేస్తున్నారో మాకు అర్థం కావడం లేదు. సెంట్రల్తో మీకేం సంబంధం? స్టేట్లో మీరున్నారు, ఆల్రెడీ తెలంగాణ చేశారు, బీహార్ చేశారు, కర్ణాటక చేశారు. You give a little bit data, ఎవరు ఎంత అని డేటా బయట పెట్టండి అనేది మా రిక్వెస్ట్. It is really మాకు చాలా బాధగా ఉంది. వేరే వాళ్ళు తెలంగాణ వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళు చేశారు అన్న తర్వాత మాలో అక్కడ బీసీలందరిలో కూడా ఒక తెలియని బాధ కలుగుతూ ఉంది. కాబట్టి ఇప్పటికైనా కూడా మీరు ఈ కూటమి ప్రభుత్వం ఇమీడియట్గా బిఫోర్ లోకల్ బాడీ ఎలక్షన్స్ మీరు కంపల్సరీ ఎవరు ఎంత అనే డేటా బీసీస్ ఎస్పెషల్లీ మాకు బయట పెట్టిన తర్వాతే మీరు ఎలక్షన్ పోవాలనేది మా డిమాండ్. నెక్స్ట్ ఇంకొక పాయింట్, రీసెంట్గా medical colleges public private participation అని చెప్పి ఇస్తున్నారు. మాకేం అబ్జెక్షన్ లేదు దాని గురించి, కానీ దానిలో రిజర్వేషన్ కంపల్సరీ ఉండాల్సిందే. ఇది recruitment on doctors or staff. నువ్వు తీసుకునేటువంటి టోటల్ వీళ్ళు డాక్టర్స్ మన విద్యార్థులు మన నీట్ ద్వారానే వాళ్ళకి బేస్డ్ ఆన్ నీట్ ర్యాంక్ ద్వారానే వాళ్ళకి ఈ ఏ విధంగా అయితే మీరు గవర్నమెంట్లో తీసుకుంటున్నారో అదే విధంగా అక్కడ తీసుకుంటేనే మాకు న్యాయం జరుగుతుంది. ఇది రెండో పాయింట్గా మేము రిక్వెస్ట్ చేస్తున్నాను కూటమిని. కాబట్టి ఆల్రెడీ మనకు తెలిసిందే. కాబట్టి ఈ ప్రైవేటైజేషన్ అనేది మీరు తీసుకురావడం మాకే అబ్జెక్షన్ లేదు, కానీ అందులో ఎంప్లాయ్మెంట్ లేదు. ఈరోజు మనం చూస్తే త్రూఅవుట్ స్టేట్ అన్ఎంప్లాయ్మెంట్ అబ్నార్మల్గా పెరిగిపోయింది. వాళ్ళల్లో తెలియని బాధ క్లియర్గా తెలుస్తూ ఉంది, ఇది గమనించాలి. తర్వాత మన చుట్టుపక్కల స్టేట్ చూసాం, శ్రీలంక చూసాం, బంగ్లాదేశ్ చూసాం, నేపాల్ చూసాం, పాకిస్తాన్ చూసాం. అన్ఎంప్లాయీస్ ఇమీడియట్గా మన ప్రభుత్వ సంస్థల్లో ఉన్నటువంటి ఏవైతే ఖాళీలు ఉన్నాయో అవన్నీ కూడా ఇమ్మీడియట్గా ఫిల్ చేయాలని, దానివల్ల బీసీలకి ఎంతో కొంత ఉపయోగపడుతుందని, ప్లస్ ఈ అన్ఎంప్లాయీస్ కూడా ఎంతో కొంత హ్యాపీ ఫీల్ అవుతారని తెలియజేస్తూ ఈరోజు మేము మా శంకర్రావు సార్ ఇక్కడికి వచ్చి ఆయన మేము మా ఆఫీస్కి ఫస్ట్ టైం తీసుకురావడం మాకు చాలా హ్యాపీగా ఉంది. Thank you, thank you very much.